పట్నంలోని ఫస్ట్ టైం ఎస్ఐఓ అంటే స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ అంటే ఇది ఒక యూత్ సంస్థ స్టూడెంట్స్లో పనిచేస్తుంది ఇది స్టూడెంట్స్లోని మంచిని అవేర్నెస్ ఇస్తుంది చెడుని దూరం ఇస్తుంది దానికి సంబంధించింది పోయిన నెలలో సెప్టెంబర్లో ప్రభుత్వం ముహమ్మద్ సల్లా అల్లిసలం పుట్టిన నెల సందర్భంగా వారు జుగిపేట్ పట్టణంలోని టెంప్రీస్ స్కూల్ అండ్ ఆక్స్ఫర్డ్ క్యాంబ్రిజ్ ఈ స్కూల్లో నైన్త్ అండ్ టెన్త్ క్లాస్ పిల్లలకు ప్రవక్త ముహద్ సల్లాహాహ అల్లూ సల్లం అందరి కోసమని ఒక ఎస్సే కాంపిటీషన్ రాయడం జరిగింది ఈ కాంపిటీషన్కి తమ్ ప్రవక్త సల్ల అసల్లం జీవిత చరిత్ర అందరికీ తెలియాలని ఆయనలో ఆయన ఇచ్చిన మంచి విషయాలను ఈ లోకాన్ని ఈ సృష్టిని తెలియజేయాలని వారు ఈ ముఖ్య ఉద్దేశంతో రావడం జరిగింది ఆయన ప్రవక్త ముహద్ సల్లాహు సలం ఆయన ముఖ్య ఉద్దేశం పాయింట్లు అంటే చెంట వా చెంట కూలి చేసిన మనిషి చెంట ఆరగం ముందే అతని కూలి చెల్లించాలి అంటే మనం ఈరోజు సమాజంలో చూస్తాము పేదరికం పెరగడం వల్ల సమా ఈ మన దేశంలో అత్యధిక కష్టాల్లో ఇక్కుపోతున్నాం దానివల్ల ఆయన ప్రభుత్వ సల్ల సమయం స్త్రీల హక్కుల గురించి చెప్పడం జరిగింది ఆ ముఖ్య తన చరిత్ర మనం కూడా చదవాలని చెప్పడం జరిగింది ఈ కంక్లూడింగ్ ప్రోగ్రామ్ నైన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున సిరామా ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో రా గెలిచిన పిల్లలకు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూటర్ ఇవ్వడం జరిగింది ఇది ఇందులో ముఖ్య అతిథులుగా జనాబ్ అత్తర్ మొహితీ షాహిసాబ్ మావిన్ జమాతే ఇస్లామి హింద్ తెలంగాణ ఇంకా మా జోగిపేట్ పట్నం ఎస్ఐ గారు పాండు సార్ గారు మరియు జోగిపేట్ అంబీర ముఖామి జనాబ్ జుబేర్ అహ్మద్ సార్ గారు రావడం జరిగింది మీరు అందరితో కోరడం ఏం జరిగిందంటే మీరు తమ స్నేహితులతో పిల్లలతో ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని నా యొక్క వినోత్తి నా ముహద్ అబ్దుల్ రహమాన్ ఎద్రి ప్రెస్ కాన్ఫరెన్స్గా మెయిన్ మాదయే జోగిపేట్ కేంద కాన్ఫరెన్స్ కే నాసే ఏ नौ तारीख के दिन प्रो, प्रोग्राम नौ तारीख के दिन श्री रामा में सुबह दस बजे से प्रोग्राम रखा गया है इस प्रोग्राम का मेन मकसद ये है कि सितंबर के महीने में जोधपेट के अंदर जो, जो भी स्कूल्स हैं वो स्कूल्स के अंदर नाइन्थ क्लास से टेंथ क्लास के बच्चों के लिए इसे रेटिंग रखा गया उसका टॉपिक ये था मोहम्मद शाहम सरत मोहम्मद शाह असल के नाम से उन लोग को रेसेरेटिव कॉम्पिटिशन लिखाया गया था तो उसकी कंकूडिंग प्रोग्राम इन शाला नौ तारीख़ के दिन है तो उसके प्राइजिट्रीब्यूशन सेरेमनी के लिए हमारे मेहमान महमद जनाब असर महोदी साहब महाविन स्टेट सेक्रेटरी जमात इस्लामी तेलंगाना और जोगीपेट के सर और यहाँ पे जोगी के अमीर महावीन जनाब जुबैर अहमद साहब इस प्रोग्राम में आएंगे और आप सबसे गुजारिश है जोगी के लोगों से कि आप लोग अपने दोस्त अहबाब के साथ इस प्रोग्राम में We have conducted the SRIT competition on the beloved Muhammad Prophet. The first time ever in Jogipet. As a student Islamic organization of Jogipet, as we are the students of uh, this organization. So we have gathered here to know you about the releasing of poster of uh, as we have conducted the SRIT competition on our beloved Prophet for this on his birth month. So in the schools, certain schools of we uh, have attended the serenity uh, competition and uh, it is very happy to say that uh, the students have been written much more uh, uh, enjoyingly. So on the 9th of October, the concluding of the pricing ceremony has held on uh, the 9th October, Sri Rama function hall. So we are calling the chief guest, certain chief guest and we will conclude the program with the high note. So here uh, so we are gathering, so we have to release this poster please, for this event. Thank you.